దాని ప్రకారం ఏంటంటే ఇక్కడి నుంచి రోజు జరుగు అన్నీ తెలిసిపోతున్నాయి, ఏం జరిగింది ఏమిటి. సిబిఐ ఆఖరికి సిబిఐ వాళ్ళు కూడా వాళ్ళు అరెస్ట్ చేయడానికి వెళ్ళి ఈ దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా సిబిఐ అధికారులు అట్లా ముఖ్యమంత్రిని ఇట్లా పట్టుకొచ్చి లోపలేసేస్తున్నారు. ఈ ఒక ముఖ్యమంత్రి కాదు, ఎవరిని పడితే వాడిని. అది ఈడీ అధికారులు ఎవడన్నా కానివ్వండి, వెళ్ళేది మామూలుగా వెళ్ళిపోతారు. ఈ ఈడీ అధికారుల దగ్గరగా అయితే వెపన్లు కూడా ఉండవు. ఈ కనీసం సిబిఐ వాళ్ళ దగ్గర వెపన్స్ ఉంటాయి. ఏం లేకుండా వెళ్ళి పట్టుకొచ్చేసేస్తున్నారు కదా. ఇతన్ని కర్నూలు వెళ్ళి అరెస్ట్ చేయలేని నిస్సహాయ స్థితిలో తిరిగి వస్తే ఆ ఆ పర్టికులర్ డే మీ మనోభావాలు ఏమనిపించాయి అసలు? ఇక సరే సరిపెట్టి పారిపోదాం అనిపించిందా
వెరీ ఫ్రస్ట్రేటెడ్, very frustrated.
కదా?
ఇంకా
అంటే ఇట్లా కూడా జరగచ్చా అనేది అప్పుడు తెలిసింది.
సో అంటే బీయింగ్ అమెరికన్ సిటిజన్గా ఇక మరీ అది బీభత్సం. ఇక్కడంటే మాకు అలవాటు అయిపోయింది అది.
బట్ అన్న ఈ ఎంత ఈ మొత్తం ఎపి జరుగుతున్న కాలక్రమంలో ఆల్ అలాంగ్ అంటే మాకు అర్థమైంది ఏంటంటే సమాజంలో చాలామంది మంచి ఆఫీసర్స్ ఉన్నారు, మంచి లాయర్లు ఉన్నారు, మంచి జడ్జెస్ ఉన్నారు.
కరెక్ట్.
సో కానీ వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటున్నాయి, దానివలన మనకి ఇన్ని సమస్యలు. సో పని చేయనిస్తే పర్వాలేదు.
లిమిటేషన్స్ అంటే పని చేయనిస్తే పర్లా, పని చేయనివ్వని వ్యవస్థ ఉంది అన్నిటికంటే ముఖ్యంగా, దానివల్ల వస్తున్న సమస్యలు ఇవన్నీ.
సో మీకు పర్టికులర్లీ ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ వాళ్ళని చూస్తే వాళ్ళు చిన్న చాలా చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఉంటారు. కొంతమంది పీ వన్ పిల్లలు, కొంతమంది
కరెక్టే. మీకు ఆ అట్టడుగు ఫ్యామిలీల నుంచి వచ్చిన వాళ్ళైనా సరే నికార్సుగా నిప్పులాగా బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పటికీ వాళ్ళే.
బతుకుతారు. అదే వాళ్ళే బతుకుతున్నారు యాక్చువల్గా.
సో ఎప్పుడైతే మీకు ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్తారో మనిషిలో బలహీనతలు వచ్చేస్తూ ఉంటాయి, ఉన్నది పోతుందేమో ఉన్నది పోతుందేమోనని. ఇక వాడు అందుకని ఏంటంటే వెరీ ప్రొడక్టివ్ లైఫ్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్ అండి, రోడ్డు మీద పక్కన గుడిసెలో పడుకునేవాడు దానికి తలుపు ఉండదు, ఏది ఉండదు కదా. అలా హాయిగా ఆదమర్చి నిద్రపోగలడు. వీళ్ళు అట్లా డబ్బులు ఉన్నవాడు అట్లా కాదు కదా, మన పడుకుని మళ్ళీ లేచి మన తలుపేసాను లేదు చూసుకుని వస్తుంటాడు. ఈ ఇది ఇది బట్ ఇక్కడ ఉన్న సిస్టంలో ఏంటంటే అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేయలేక తిరిగి రావటం అంటే అది ఆ వ్యవస్థ తన తను అవమానించుకుందో లేకపోతే ఈ దేశానికి ఏ సంకేతం ఇచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు అది. That is the biggest tragedy that ever took place in C B I history. అంటే ప్రైమ్ ఏజెన్సీ కదా ఈ దేశానికి.
I know this is a very very big serious case for C B I.
మిగతాది ఇప్పుడు మీ దగ్గర CI F మన ఫెడరల్ బ్యూరో ఎట్లాగో మీకు, మనకి CBI అదే కదా, ఎఫ్బిఐ లాగా.
F B I.
ఒక సిబిఐ ఇంటర్నల్ మీటింగ్లో కూడా పేపర్లో వచ్చింది, ప్రైమ్ మినిస్టర్ మోడీ the case గురించి మెన్షన్ చేశాడు. టెక్నాలజీ వాడి ఎట్లా
సాల్వ్ చేశారని.
యా అదే గూగుల్ టెక్, ఇది ఏంటది గూగుల్
గూగుల్ టేక్అవుట్ కానీ ఐపీడిఆర్ కానీ వాటెవర్, ఆ డీటెయిల్స్ లేదు.
టేక్అవుట్.
ఆ మీటింగ్లో టెక్నాలజీ వాడి ఎట్లా ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు అని కామెంట్ కూడా చేశారు, చూపించారు.
ఎస్, సిబిఐ వాళ్ళు ఎట్లా ఇన్వెస్టిగేట్ చేయగలిగారు? ఎస్, సెట్ ఆఫ్ ఎగ్జాంపుల్ లాగా చూపి చేసి ఎస్టాబ్లిష్ చేశారనేది అన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వరకు వాళ్ళని తప్పు పట్టడానికే లేదు. తర్వాతకు వచ్చినప్పుడు వాళ్ళు కాళ్ళు చేతులు కట్టేసినట్టు అయిపోయింది. ఇప్పుడు ఆ దశలో ఏంటి, ఒకటి ఒకటి నిరుత్సాహం, నిస్పృహ, రెండు ముఖ్యమంత్రితో యుద్ధం,
మరి
బ్రదర్ తోటి డైరెక్ట్గా తెలిసిపోయింది.
చోర్ పోలీస్ చోర్ పోలీస్ గేమ్
సో ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు ఫ్యామిలీ అంతా ఒక పక్క వెళ్ళిపోయింది. ఎక్సెప్ట్ ఇప్పుడు మీకు మిగిలింది ఎవరు? మీరు, షర్మిల. ఆవిడ కూడా రాజకీయంలోకి వచ్చింది కనుక కానీ, లేకపోతే ఆవిడలాగే విజయమ్మలాగా వెళ్ళిపోయి ఉండేదేమో అమెరికానో ఎక్కడికో.
No, but all along she stood by us.
system
No no behind the screen ఉండటం వేరు, బిఫోర్ the screen వచ్చి ఇప్పుడు ఆవిడ మీరెంత ఉన్న మాట్లాడుతున్నారో అంత గట్టిగా ఆవిడ మాట్లాడుతుంది. ఈ అసలు ఈ మర్డర్ జరిగే వరకు అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నా కానీ ఒక టర్ము ఎవ్వరికి కూడా వైఎస్ భాస్కర్ రెడ్డి ఫ్యామిలీ గురించి పెద్ద అవగాహన లేదు రాష్ట్ర ప్రజలకు. నేను చెప్పేది మీ పులివెందుల గురించి కాదు, నాకు మీ పులివెందుల ఎట్లాంటిదో ఏంటో అది తర్వాత విషయం. అసలు ఈ రెండు కుటుంబాల మధ్య వైరింగ్కి అసలు మీదే మీ కుటుంబం ఎవరు, వైఎస్ అవినాష్ భాస్కర్ రెడ్డి కుటుంబం ఎవరు అంటే అసలు దీనికి మీ ఏమంటారు, వంశవృక్షం అంటాం కదా, మీ Family tree ముత్తాత వెంకటరెడ్డి అదేనా?
family tree.
ముత్తాత అంటారా మీ తా కాదు తాతే, మీ రాజారెడ్డి తాతే కదా మీకు.
తాతనే అవుతుంది, తాతనే.
ముత్తాత.
అబ్బా
మా కడపలో అబ్బా అంటాము, బట్ సేమ్ తాత అంటారు.
మీరు కడపలో అబ్బా అంటారు, తాతనేమంటారు? తాత అంటారా?
ఫాదర్ ఫాదర్స్ ఫాదర్ అయితే అబ్బా, మదర్స్ ఫాదర్ అయితే తాత.
అది ఓకే. మరి ఫాదర్ ఫా
వాళ్ళ పైన తాత
మునితాత మునితాత ముత్తాత
అదే ముత్తాత అంటారులే, మునితాత అది. సో వెంకటరెడ్డి దగ్గర నుంచే మొదలైంది. వెంకటరెడ్డికి తర ముందేముందో ఎవరికి తెలియదు.
తెలియదు,
సో వెంకటరెడ్డి అనే వ్యక్తే కనిపిస్తాడు. ఆ వంశవృక్షం అంటే ఒకటి వెంకటరెడ్డి, రాజారెడ్డి, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి, ఈ మూడే ముగ్గురే మూడు జనరేషన్లో. ఇప్పుడు మీరు నాలుగోది, ఇంతమించి ఇంకేం లేదు. అది
ఆ పైన తెలియదు మనకి, తెలియదు, రికార్డ్ లేదు.
తెలీదు, ఎవరి దగ్గర లేదు అసలు అది రికార్డు. మీరెవరు, వాళ్ళెవరు? ఇప్పుడు వైఎస్
సో వెంకటరెడ్డి గారికి పది మంది సంతానం, వాళ్ళలో తొమ్మిదికి
ఓకే, ఒక ఒక భార్య, ఒక ఒక భార్యకి తొమ్మిది మంది.
పిల్లలు, ఒక భార్యకి, ఒక ఒకరు చిన్నకొండారెడ్డి గారు మాత్రం ఫస్ట్ వైఫ్కి,
చిన్నకొండారెడ్డి.
మిగిలిన తొమ్మిది మంది సెకండ్ వైఫ్కు. ఫస్ట్ వైఫ్ త్వరగానే చనిపోయింది.
చిన్నకొండరెడ్డి సంతానంలో భాస్కర్ రెడ్డి, సుగుణమ్మ వీళ్ళున్నారు.
ఇతను ఓ ఓకే ఓకే
ఈ తొమ్మిది మందిలో రాజారెడ్డి ఒకరు
అచ్చా, అతను వెంకటరెడ్డి సెకండ్ వైఫ్కి Rajareddy and others.
And others. So రాజారెడ్డికి ఐదు మంది కొడుకులు, ఒక కూతురు. సో దాంట్లో second Rajasekhar Reddy, third Vivekananda Reddy, first George Reddy, George Reddy, Rajasekhar Reddy, Vivekananda Reddy, Vimala, Sudhakar and Ravindranath.
First George Reddy కదా. So అటు సైడ్కి వచ్చే చిన్నకొండారెడ్డి పిల్లలు,
వాళ్ళు పదకొండు మంది.
అదే వాళ్ళు మళ్ళీ పదకొండు. చిన్నకొండారెడ్డికి రాజారెడ్డికి ఎప్పుడైనా వైరం ఉండిందా?
చిన్నకొండారెడ్డి రాజారెడ్డి ఫ్యామిలీస్ ఎస్ మొదటి నుంచి కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే చిన్నకొండారెడ్డి పెద్ద కొండారెడ్డి పెద్ద ఫ్యామిలీస్ చూసుకునేవాడు కాదు అండ్ ఎర్లీగానే చనిపోయాడు.
అతను ఇటు సైడ్ కదా, అంటే ఇంకొక భార్య కొడుకు కదా.
ఆహా, తొమ్మిది మందిలో పెద్ద కొండారెడ్డి, చిన్న Kondareddy from second son is from the first wife.
Okay okay okay
So Chinna Kondareddy గారు was suppose to be the eldest almost family head లాగా ఫ్యామిలీ హెడ్ లాగా అండ్ ఆయన కూడా కాంట్రాక్ట్లు ఇట్లా చేసుకుంటున్నారు.
okay అంటే family head లాగా.
సో బాగానే బ్రతికారు. తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినాయి.
ఓకే
ఆ టైంలో రాజారెడ్డి గారికి
is to
financially కొంచెం స్ట్రాంగ్గా అయినాడు.
okay ఓకే
సో ఆ టైంలో ఒకటి Rajareddy was taking care of మీ మిగిలిన సిబ్లింగ్స్కి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ ఎక్కువ చూసుకుంటున్నాడు.
ఆయన పట్టించుకునేవాడు,
సిమిలర్లీ పెద్ద కొండారెడ్డి చిన్న కొండారెడ్డి ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కొంచెం హెల్ప్ చేసినట్లు చేసినారు.
ఆయన హెల్ప్ చేశాడు.
అండ్ అది కొంచెం అక్కడ సిబ్లింగ్ రైవలరీ అనేది మొదలైంది అప్పట్లోనే.
క్యాప్ అదే దాయాదుల పోరు.
దా ఆ ఇష్యూ ఇష్యూస్ అప్పటి నుంచి ఉన్నాయి. సో చిన్నప్పుడు నేను పెరిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రా రాజారెడ్డి వేరే సిబ్లింగ్స్ అంటే వాళ్ళ అబ్బా సిబ్ కూతురు చెల్లెళ్ళు చెల్లెళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీస్తో బాగా క్లోజ్గా ఉండేదాన్ని. బట్ చిన్న కొండారెడ్డి ఫ్యామిలీ తోటి కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది.
ఓకే, కొంచెం అదే ఆటోమేటిక్గా గ్యాప్ ఉంది. ఓకే
వాళ్ళు మన ఇండ్లు ఎదురుగా ఉన్నా కానీ అంత నేరుగా పోయి మాట్లాడేది అట్లా కాదు, ఏదన్నా అవసరం ఉంటేనే అట్లా.
ఓకే ఉంటుందిలేండి, ఒక తల్లి పిల్లలు కాదు కనుక మొదట అక్కడ
బట్ మిగిలిన కజ్ వాళ్ళ ఫ్యామిలీస్కి అయితే ఎక్కువ పోయి అక్కడే రోజు.
అదే.